హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఏపీలో DSC postpone అయింది, దాదాపుగా జూలైలో జరిగే అవకాశం ఉందని నేను ఇంతకుముందు వీడియోలో చేశాను. అలాగే తెలంగాణలో కూడా DSC ఎగ్జామ్కి డేట్స్ అనౌన్స్ చేశారు ఆల్మోస్ట్ ఆల్ జూలై టైంలో. సో దాదాపుగా ఆంధ్ర అండ్ తెలంగాణలో బోత్ స్టేట్స్లో DSC exam July మంత్కి అటు ఇటుగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఎక్స్ట్రాగా దొరికే ఈ ఏప్రిల్, మే, జూన్ మంత్స్లో మ్యాథ్స్ కంటెంట్ మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా రీస్టార్ట్ చేస్తే బాగుంటుందని చాలామంది అడిగారు. నేను కూడా రీసెంట్గా ఒక చిన్న వీడియోలో ఒకవేళ ఎగ్జామ్ కనుక పోస్ట్పోన్ అయితే మళ్ళీ చేయడానికి ట్రై చేస్తానని చెప్పాను. సో ఈ ఫర్దర్ డేస్లో నేను చేయబోయే వీడియోస్ గురించి సో లిటిల్ ఇన్ఫర్మేషన్ లాగా మీకు చెప్తే ఏది అవసరమో అది మాత్రమే మీరు చూస్తారు. దానివల్ల మీ టైం కూడా సేవ్ అవుతున్న ఉద్దేశంతో ఈ షార్ట్ వీడియో చేస్తున్నాను. సో ఇప్పటి వరకు నేను ఏ వీడియోస్ చేసినా అవంతా మ్యాథ్స్ రిలేటెడ్ మాత్రమే. సో నేను కేవలం మ్యాథ్స్ కంటెంట్ మాత్రమే నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకోగలను. మిగతా మెథడాలజీ కానీ పిఐ కానీ ఇవేవి నాకు అస్సలు 1% కూడా నాకు ఐడియా లేవు. ఎప్పుడో నేను DSCకి ప్రిపేర్ అవుతున్నప్పుడు 12 years back నేను యాజ్ ఆస్పిరెంట్గా బుక్స్ కొని చదివి నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఎగ్జామ్ క్లియర్ చేశాను తప్ప ప్రొఫెషనల్గా నేను DSC coaching ఇచ్చే ఫ్యాకల్టీని కాదు. కాబట్టి వీటి మీద నాకు ఎలాంటి ఐడియా లేదు. కేవలం మ్యాథ్స్ కంటెంట్ మీద మాత్రమే నాకు తెలిసింది మీతో కాన్ఫిడెంట్గా షేర్ చేసుకోగలను. అంటే ప్రిపరేషన్ గురించి చిన్న చిన్న టిప్స్ చెప్పగలను. నేను కూడా అలాగా ప్రిపేర్ అయ్యే జాబ్ కొట్టాను కాబట్టి ఈ రెండు విషయాలు తప్ప మిగతా వేవి మీరు నా నుంచి ఎక్స్పెక్ట్ చేయడం సో మీకు ఉపయోగం లేని విషయాలు అనేది చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఇకపోతే కంటెంట్ ఏదైతే ఉందో ట్రాక్ 1 అప్ టు 10th class వరకు ఉండే కంటెంట్ అంతా ట్రాక్ 1లో చెప్తాను. ఏపీ అండ్ తెలంగాణలో DSC రాసే వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకైనా, SGT prepare అయ్యే వాళ్ళకైనా ఈ ట్రాక్ 1లో ఏవైతే వీడియోస్ చేయాలని నేను ప్లాన్ చేసుకుంటున్నానో అవి ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంది. Track 1 videos up to 10th class. మీకు తెలంగాణలో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సిలబస్ అనౌన్స్ చేశారు కాబట్టి క్లియర్గా అప్ టు 10th class వరకే టాపిక్స్ ఇవ్వడం జరిగింది. వెరీ ఫ్యూ అంటే మీకు అవుట్ ఆఫ్ 88 క్వశ్చన్స్ ఆఫ్ కంటెంట్లో ఒక 3 to 4 questions మాత్రమే ఇంటర్మీడియట్కి కనెక్ట్ అయ్యే విషయాలు ఉండొచ్చు. మేబీ సంథింగ్ లైక్ మ్యాట్రిసెస్ కానీ, పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ కానీ, బైనామియల్ థీరం కానీ, కొంచెం లిటిల్ ఎక్స్టెన్షన్ ఆఫ్ ట్రిగనామెట్రీ కానీ, ఇలా ఒక 3 to 4 questions ఉండే అవకాశం ఉంది. మిగిలినంతా మీకు 95% అప్ టు 10th class వరకే ఉంటుంది. కాబట్టి ఈ ట్రాక్ 1 తెలంగాణలో DSC రాసే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కైనా ఎస్జిటికైనా ఉపయోగపడుతుంది. ఆంధ్రాలో DSC రాసే వాళ్ళకి ఎస్జిటికైనా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కైనా ఉపయోగపడుతుంది. ఇకపోతే ట్రాక్ 2 ఇంటర్మీడియట్ కంటెంట్, ఇది స్ట్రిక్ట్గా AP DSCలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ కంటెంట్ కూడా నేను దాదాపు ఇంటర్మీడియట్ టాపిక్స్ ఏవైతే మీకు సిలబస్లో ఇచ్చారో 30 to 40% of content ఈ పాటికే నేను చెప్పాను. అంటే నేను ప్రొఫెషనల్గా ఇంటర్మీడియట్ టీచ్ చేసే ఫ్యాకల్టీని కాదు, లెక్చరర్ని కాదు, జస్ట్ ఒక స్కూల్ టీచర్ని మాత్రమే. నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎలా ప్రిపేర్ అయ్యానో, ఆ తర్వాత కొన్ని క్లాసెస్ చెప్తున్నప్పుడు ఇంటర్మీడియట్ వాళ్ళకి చెప్పిన ఎక్స్పీరియన్స్ అండ్ లిటిల్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి As an DSC examination point of వ్యూలో ఏ టాపిక్స్ చదివితే వేటి నుంచి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, ఎంతవరకు చదివితే చాలు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే నేను ఈ ఇంటర్మీడియట్ క్లాసెస్ చెప్తున్నాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నాకు కూడా తెలియదు. అంటే ఎంసెట్ లేదా ఐఐటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఇంటర్మీడియట్ కంటెంట్ చెప్పట్లేదు నేను. ఒక బేసిక్ ఐడియాతో ఎంతవరకు మీరు ఆన్సర్స్ చేయగలరు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. ఇకపోతే ట్రాక్ 3 వచ్చేసి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. డెఫినెట్గా మనం ఒక టాపిక్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో, ప్రీవియస్ ఇయర్ పేపర్స్లో అదే టాపిక్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ ఇవ్వబడ్డాయి అన్నది డెఫినెట్గా ఏ ఎగ్జామ్కైనా తెలుసుకొని తీరాల్సిందే, ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా. సో ఇవి సపరేట్గా ఎప్పుడన్నా పేపర్స్ దొరికినప్పుడు సపరేట్గా ఒక బంచ్ ఆఫ్ క్వశ్చన్స్ ఒకటే టాపిక్ మీద కనుక ఉంటాయి, అలాంటి పేపర్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటాను. సో ఓవరాల్గా ఫర్దర్ డేస్లో మ్యాథ్స్ కంటెంట్ మీద DSC పర్పస్ తెలంగాణ అయినా ఆంధ్ర అయినా నేను చెయ్యాలనుకుంటున్న చెయ్యబోయే వీడియోస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. సో జస్ట్ షేర్ చేసుకుంటే ఏ వీడియోస్ మీకు ఉపయోగపడతాయి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు వీడియోస్ చూడాలా వద్దనేది డిసైడ్ చేసుకుంటారు కాబట్టి ఇలా చెప్పాను. అండ్ అనదర్ సెన్సిటివ్ థింగ్ ఏంటంటే చాలామంది కామెంట్స్లో మీరు అమౌంట్ తీసుకొని అయినా సరే మాకు ఒక యాప్ డెవలప్ చేసి క్లాసెస్ చెప్పండి అంటున్నారు. అమౌంట్ తీసుకొని క్లాసులు చెప్పే ఉద్దేశం నాకు 100% లేదు. ఇది be clear with this one. ఈ మాట మళ్ళీ ఇది అటు ఇటు మార్చుకోవడం ఉండదు, అటువంటి ఆలోచనే నాకు లేదు. అండ్ then ఇక్కడ నేను వీడియోస్ చేయడం వల్ల నేను ఎవరికో సర్వీస్ చేస్తున్నాను లేదా హెల్ప్ చేస్తున్నాను అన్న ఉద్దేశం కూడా నాకు లేదు. టీచింగ్ చేయడాన్ని నేను బాగా ఎంజాయ్ చేస్తాను, నాకు హ్యాపీయెస్ట్ థింగ్ ఇది. For the sake of my happiness నేను ఇక్కడ వీడియోస్ చేస్తున్నాను. నేను చెప్పే వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడితే అది కూడా నాకు హ్యాపీనెస్సే. ఇన్ that sense మాత్రమే నేను వీడియోస్ చేస్తున్నాను. ఒకవేళ ఏ సిచ్యువేషన్లో అయినా వీడియోస్ చేయడం నాకు ఇబ్బంది అనిపించి ఏ రీజన్ వల్ల అయినా నేను వీడియోస్ చేయలేకపోతే ఏ మాత్రం ఆలోచించకుండా వీడియోస్ పాస్ ఇస్తాను, అంటే వీడియోస్ చేయడానికి బ్రేక్ ఇస్తారు. సో కాబట్టి I want to make it very clear that ఫర్దర్లో ఎప్పుడన్నా యాప్ డెవలప్ చేసి నాకు చేసే ఉద్దేశం లేదు, అండ్ నేను డబ్బులు తీసుకొని క్లాసులు చెప్పే ఆలోచన కూడా లేదు. దయచేసి అందరూ నోటీస్ చేయండి, ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు ఈ విషయం మీద. So just I want to make it very clear about this one. నాకు తెలిసిన మ్యాథ్స్ కంటెంట్ ఎవరికైనా ఉపయోగపడితే వెల్ అండ్ గుడ్, అది కూడా నాకు హ్యాపీ ఇచ్చే విషయం కాబట్టి వీడియోస్ చేస్తున్నాను. Hope I made it very clear. So further డేస్లో వీడియోస్ చేయాలన్న ప్రాసెస్ ఇది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అప్ టు 10th class వరకు ఏదైతే కంటెంట్ ఉందో దాదాపుగా అన్ని టాపిక్స్ కవర్ చేశాను. చెప్పిన టాపిక్ మళ్ళీ చెప్తే మీకు కూడా బోర్ కొడుతుంది. బట్ స్టిల్ ఈ వీడియో కింద అయితే మాత్రం నేను కామెంట్స్ ఆన్ చేసి పెడతాను. అండ్ then మీకు ఎలా చెప్పితే ఫర్దర్, అండ్ then ఇంకొక విషయం ఏంటంటే ఫర్దర్ డేస్ అంతా మాకు 10th class part కానీ, స్కూల్లో ఎగ్జామ్స్ కానీ, ఎలక్షన్ డ్యూటీస్ కానీ చాలా బిజీ ఉండే షెడ్యూల్. డెఫినెట్గా డైలీ ఒక 45 minutes of video పెట్టడానికే ట్రై చేస్తాను.
డెఫినెట్గా I try for that one. ఒకవేళ ఇన్ కేస్ మిస్ అయినా కంప్లీట్గా నా వీడియోస్ మీద డిపెండ్ అవ్వమని కూడా నేను చెప్పడం లేదు. డెఫినెట్గా you should have your own sources. ఈ ఇన్ఫర్మేషన్ మీకు అడిషనల్గా ఏదన్నా సపోర్ట్ ఇస్తే well and good, happy thing అది. Hope I made it very clear regarding the maths classes what I'm going to take in the further days. So డెఫినెట్గా ఇలా వెళ్ళడానికి ట్రై చేస్తాను. సో ఫర్దర్ వీడియోస్లో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care and keep on preparing. Me Hara Gopal.